మనుషులలో కొందరు గొప్పవారు ఉంటారు, కొందరు మంచివారు ఉంటారు. అతి కొద్ది మంది గొప్పవారు ప్లస్ మంచివారుగా కూడా ఉంటారు. గొప్పతనము మేధస్సుకు సంబంధించింది, మంచితనము హృదయానికి సంబంధించింది. ఇది ప్రేమకు, ఆప్యాయతకు, ఆదరణకు కేంద్రం. ఇది ఆలోచనకు ఇది కేంద్రం. మంచి మనిషి బ్రెయిన్ని నేను గొప్ప కాదు, నేను ఈ సమాజంలో ఒకడిని, నేను విద్యావేత్త కావడానికి కారణం నేను నా కుటుంబం కాదు, ఈ సమాజంలో అన్ని వర్గాల వారి శ్రమ నా ఎదుగుదలలో ఉన్నది. నేను చదువుకోవాలంటే ఒక కాలేజీలోనో స్కూల్లోనో చదువుకోవాలి. ఆ స్కూలు కొంతమంది పెద్దలు ప్రభుత్వం స్థాపించాలి. ఆ ప్రభుత్వం స్థాపించిన, ప్రజలు స్థాపించిన, దానికి సంధాయించిన వారు ఈ దేశంలో సంపద సృష్టించిన రైతులు, రైతు కూలీలు. ఇది సామాజిక అవగాహన, ఇది సామాజిక స్పృహ. ఇవి ఉన్న వ్యక్తి మనం చెప్పుకుంటున్నాము మంచివాడు, ఎప్పుడూ కోపపడేవాడు కాదు, అందరి అవసరాలు గుర్తించేవాడు, ఎంతటి బరువైన పనైనా అతి తేలిగ్గా, సులువుగా, అదే సునాయాసంగా, ఉద్రేకాలకు లోను కాకుండా, అహంకారాన్ని తలంచకుండా పనిచేస్తాడు. ఆ మనిషిని మంచి మనిషి అని చెప్తున్నాం. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారికి అన్ని రకాల మానవత్వ లక్షణాలు ఉన్నాయి. తనలో మనిషిని భద్రంగా కాపాడుకున్నాడు. అటువంటి వ్యక్తులే ఈ సమాజ పురోగతికి తోడ్పడతారు. వారికి ఒకసారి నివాళులర్పించుకుని సెలవు తీసుకుంటారు.